పాలకురాలిగా కాదు సేవకురాలిగా పనిచేస్తానని చౌటుప్పల్ మున్సిపాలిటీలోని పదహారవ వార్డు congress పార్టీ అభ్యర్థి వెన్రెడ్డి సంధ్య అన్నారు. మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో చౌటుప్పల్ మున్సిపాలిటీలో పదహారవ వార్డు congress పార్టీ అభ్యర్థి వెన్రెడ్డి సంధ్యారాజు తన వార్డులో మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. చేతి గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను అభ్యర్థించారు.
పాలకురాలిగా కాదు సేవకురాలిగా పనిచేస్తానని చౌటుప్పల్ మున్సిపాలిటీలోని పదహారో వార్డు congress పార్టీ అభ్యర్థి వెన్రెడ్డి సంధ్యారాజు అన్నారు. మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో మున్సిపాలిటీలలో పదహారో వార్డు congress పార్టీ అభ్యర్థి వెన్రెడ్డి సంధ్యారాజు తమ వార్డులో మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. చేతి గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధికి మున్సిపాలిటీలలో ఇరవై వార్డులలో కౌన్సిలర్ స్థానాలలో congress గెలుస్తుందన్నారు. congress ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలే congress ను గెలిపిస్తాయని వివరించారు. పదహారో వార్డు ప్రాంత ప్రజలకు సేవకురాలిగా నిలుస్తానని అన్నారు. వార్డు అభివృద్ధే తన లక్ష్యమని ఉద్ఘాటించారు. నిత్యం ప్రజలతో మమేకమై వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. congress పార్టీ బలపర్చిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, వార్డు ప్రజలు చేతి గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పదవి కోసం నేను, నా భర్త వెన్రెడ్డి రాజు రాజకీయంలోకి రాలేదని, చౌటుప్పల్ మున్సిపాలిటీకి ప్రగతి కోసం సేవలు అందించడానికి వచ్చామని తెలిపారు. ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో మున్సిపాలిటీలో పదహారో వార్డును అభివృద్ధి పదంలో మొదటి స్థానంలో నిలుపుతామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ municipal chairman Venreddy Raju, Congress party నాయకులు కానుగుల వెంకటయ్య, ఖలీల్, అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు, మహిళలు పాల్గొన్నారు.
జై congress! నాయకత్వం! నాయకత్వం! జై congress! జై గుర్తుకే! జై గుర్తుకే! రాజు సంజయ్ గారి నాయకత్వం! రాజు సంజయ్ గారి చెయ్యి గుర్తుకే! రాజు సంజయ్ గారి చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే! చెయ్యి గుర్తుకే! జై congress!